Hi friends, welcome back to Sharan vlogs. ఇది పార్ట్ ఫైవ్ అనుకుంటండి. ఇక రిషి, వసుధార, ఇక మను ముగ్గురు కూడా ఒకటి అవుతున్నారు. అంటే ఇక రిషి ఎక్కడున్నాడో కనిపెట్టేశారు. ఇక రిషి అయితే బయటకైతే రానని చెప్పాడు. ఇక తను ప్లాన్ అయితే వేసి ఇక ఎలాగైనా జగతి మేడంని చంపిన వాళ్ళు బయటకు తీసుకురావాలని చెప్పేసి వీళ్ళిద్దరు అయితే మంచిగా ప్లాన్తో రిషి ఎలా అయితే చెప్తూ ఉంటాడో ఇక అలా అయితే చేస్తూ ఉంటారనమాట. ఇక కాలేజ్లో కూడా వస్తారా చాలా యాక్టివ్గా పనిచేస్తూ ఉంటే ఏంటో తేడాగా ఉందా, ఎప్పుడు కొంచెం డల్గా ఉండేది, ఈ మధ్య చాలా సంతోషంగా కనపడుతుంది, కొంప తీసి రిషి ఏమైనా కనపడ్డాడా, మనకు తెలియకుండా ఏదో మ్యాటర్ ఏమైనా నడుస్తుందా, అచ్చా అంత సినిమా లేదులే రిషిగాడు అసలు ఏడొస్తాడు, వాళ్ళు వెళ్ళిపోయాడు కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు శైలేంద్ర అనమాట. ఇక్కడ మను ఇక వసుధార ఇద్దరు కూడా అప్పుడప్పుడు గుసగుసలాగా మాట్లాడుకుంటూ తర్వాత ఏం చేయాలి మనుగారు చెప్పండి, రిషి సార్ మీకు ఏమైనా చెప్పారా అని ఇలా అడుగుతూ ఉంటే ఇక్కడ ఏంజల్ ఉంటుంది కదా, వీళ్ళిద్దరి మధ్య ఏంటి రహస్యాలు ఇంత గుసగుసలాగా మాట్లాడుకోవడానికి, ఎప్పుడు కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూనే ఉండేవారు కదా, ఇప్పుడు ఏంటి మరి ఇలా ఉంటున్నారు అనేసి వస్తారనే నిలదీసి అడుగుదామా లేకపోతే ఏమైనా అనుకుంటుందా అని చెప్పేసి అప్పటికీ కూడా ఇక ఏంజల్ని సరిగ్గా పట్టించుకోకుండా, అంటే మను తన పని ఏంటంటే ఇప్పుడు రిషి చెప్పినట్లు చేయాలి, ఇక కాలేజీని మంచిగా టాప్లో ఉంచాలి ఇది కదా, ఆ పనిలో పడిపోయి ఏంజల్ని కూడా బావ బావ అని చెప్పేసి తిరుగుతున్నా పెద్దగా పట్టించుకోడు. ఇక వస్తారా మేడం మేడం అంటూ వస్తారా వైపే ఇప్పుడు వదిన కాబట్టి ఎవరికి తెలియకపోయినా వాళ్ళ ఫీలింగ్స్ అయితే అట్లా మంచిగా ఫ్రెండ్లీగా ఉన్నట్టుంటే ఇక ఏంజల్కి కూడా డౌట్ లాగా అయితే వస్తుంది, ఏంటి వస్తారా ఇక ఎలా జరుగుతుంది ఏంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటే అదేం లేదు మామూలుగానే ఉన్నాను ఎప్పటికి లాగానే ఉన్నాను అనేసి అంటూ ఉంటే, లేదు ఈ మధ్య మను నువ్వు చాలా క్లోజ్గా ఉన్నట్లు అటు ఇటు మీరిద్దరే వెళ్తున్నారు, మీరిద్దరే ఏదో సీక్రెట్స్ మాట్లాడుకుంటున్నారు, నాకు చెప్పకూడదా ఏంటి అని చెప్పేసి అంటూ ఉంటే అలా ఏం లేదు ఏంజల్ అంటే నాకు ముందు నుంచి మీ మీద డౌటే, అసలు నువ్వు రిషి కూడా సరిగ్గా నిజాలు చెప్పరు, ఇప్పుడు చెబుతారని అట్ట అనుకుంటానులే, నన్ను అసలు ఒక ఫ్రెండ్గా ఏనాడు అనుకోలేదులే అని చెప్పేసి చాలా ఫీల్ అయిపోయి దూరంగా వెళ్ళిపోతున్నట్టుగా అయితే అప్పుడే మనం వస్తే ఇక ఏ ఏంజల్ ఏంటి అలా అలిగావా ఏంటి అది అంటే అసలు నువ్వు బాబులాగా ఏమన్నా ఉంటున్నావా ఏంటి అని చెప్పేసి నేను అసలు ఎవరితోనూ మాట్లాడను అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటుంది. ఏమైంది మేడం అనేసి అంటే పాపం ఏంజల్కి ఏం సీక్రెట్స్ చెప్పట్లేదు కదా ఫీల్ అయ్యింది, గతంలో కూడా ఇలానైతే జరిగింది, అందుకని తను సీక్రెట్స్గా నా దగ్గర దాస్తారు, నేను అసలు ఫ్రెండ్ని కాదని చెప్పేసి ఫీల్ అవుతుందని చెప్పేసి అంటూ ఉంటే నేను నచ్చ చెప్తాను మేడం అనేసి అంటే ఏం చెప్పొద్దు పర్లేదు, ఈ విషయాలు ఏవి అక్కడ ఎవరికి చెప్పొద్దు, తనైతే ఇక మళ్ళీ అనుపమ మేడం దగ్గర అంటే అనుపమ మేడం మహేంద్ర సార్తో అంటే మళ్ళీ ఇదంతా పెద్ద ఇష్యూ అయిపోయిద్ది అని అంటే సరే నేను వెళ్ళి తన్ని కూల్ చేస్తాననేసి మను అయితే వెళ్తాడు. వెళ్తూ ఉంటే ఇక అక్కడే ఏంజల్ అయితే ఉంటుంది. ఏంటి మరదల పిల్ల అని చెప్పేసి అంటూ ఉంటే ఇక తన్ని మాటల్లో దించడానికి ఇక కోపం పోగొట్టేలాగా మాటలు అయితే చెప్తూ ఉంటాడు. అయినా సరే ఏంజల్ అయితే అవన్నీ పట్టించుకోదు. కానీ కావాలని చెప్పే జోక్గా ఇక బయటకు వెళ్దాం వస్తావా అని చెప్పేసి అడుగుతుంటారు. ఎప్పుడు మీ మేడం నువ్వేగా వెళ్ళేది వస్తారతో, మళ్ళీ నాతో ఎందుకు ఇదంతా అంటే, తను ఎప్పుడు మేడం అంతే, నువ్వు మేడం కంటే ఎక్కువ, తను ఎప్పుడు కాలేజ్ వ్యవహారాలు రిషి సార్ భార్య, ఫర్ సపోజ్ వదిన అనేసి అనుకోవచ్చు కదా నువ్వు, నీకంటే ఎవరు ఎక్కువ ఉండదు కదా అని చెప్పేసి జస్ట్ అట్లా చెప్తూ ఉంటే మనసులో చాలా హ్యాపీగా అనిపించేసి నిజమానా అనేసి అలా చూస్తూ సరే వెళ్దామా సినిమాకి మూవీకి అని చెప్పేసి అనుకుంటూ వీళ్ళైతే వెళ్తూ ఉంటారనమాట. ఇక్కడ అనుపమానైతే మాత్రం ఇక మహేంద్ర ఎన్నిసార్లు అడిగినా నిజమైతే చెప్పదు. ఇక వసుధారనే ఇక ఈ సమస్యకి కొలిక్కి తీసుకురావడానికి ఒకవైపు కాలేజ్ పనులతో పాటు ఇక వీళ్ళ గతం కూడా తెలుసుకోవడానికి ట్రై చేస్తూ అయితే ఉంటుంది. ఇక రాబోయే కథలో అయితే ఇక రిషి వచ్చిన తర్వాత ఇక రిషి చెప్పినట్టే చేస్తుంటే ఇక్కడ దేవయానికి ఏం జరుగుతుందో తెలియదు. శైలేంద్ర కూడా ఏం తెలియనట్లు ఏం జరిగినా వాళ్ళకి తెలియదు కదా, ఇక అట్లానే ఏం జరగట్లేదులా జరిగిపోతూనే అయితే ఉంటాయి అన్నమాట. ఇక వసుధార అయితే ఫోన్లో రిషికి అయితే మాట్లాడుతూ ఉంటుంది, ఏం చేస్తున్నారు సార్ అని చెప్పేసి. ఇక రిషి మామూలుగానే వాట్సాప్ అయితే పెడుతూ ఉంటాడు అనమాట. ఏం చేస్తున్నావు, వస్తావా, తిన్నావా, మా డాడీ ఎలా ఉన్నారు, వీడియో కాల్ చేయి ఒకసారి, జస్ట్ నేను చూస్తా డాడీని అని చెప్పేసి అంటే సరే సార్ అని చెప్పేసి ఇక చూపిస్తుంది వేరే వాళ్ళు ఎవరో అన్నట్లుగా అయితే మామూలుగా. ఇక డాడీని చూసి చాలా సంతోషపడిపోతూ జాగ్రత్తగా చూసుకో, నేను ఇంకొన్ని రోజుల్లో వచ్చేస్తాను అని చెప్పేసి ఇక వీళ్ళిద్దరూ చాటింగ్ లాగా అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఏంజల్ మన ఇద్దరు కలిసి మూవీ మూవీకి వెళ్ళారు. మనం మూవీ చూద్దామని ఎన్నిసార్లు అనుకున్నా కానీ అస్సలు వెళ్ళలేదు కదా అనేసి అంటే, ఏ నీకు వెళ్ళాలనిపిస్తుందా, వెళ్దామా అనేసి అడుగుతూ ఉంటాడనమాట. తీసుకువెళ్తారా సార్, వెళదామా అనేసి అంటూ ఉంటే, ఇప్పుడున్న పరిస్థితుల్లో తీసుకువెళ్ళే పరిస్థితి కాదు, కానీ నీకోసం అయితే ఖచ్చితంగా వెళ్తాలని అనిపిస్తుంది. ఇక మను వాళ్ళు వచ్చిన తర్వాత మను నిన్ను తీసుకొస్తారు ఇక్కడికి, ఇక్కడి నుంచి అయితే మనం వెళదాం అని చెప్పేసి ఇక రిషి అయితే అంటాడు. ఇక రిషి వచ్చి ఇలా మనుకైతే చెప్పంగానే ఏ వదిన వెళదామా అన్నట్లుగా అయితే మేడం వెళ్దామా, రిషి సార్ కాల్ చేశారు రమ్మన్నారు, ఏదో పని ఉందంటానంటే ఇక రిషి అక్కడికి వస్తాన్ని తీసుకువెళ్ళిన తర్వాత కార్లు ఇలా మారేసి ఇక మేము ఒక త్రీ అవర్స్లో అలా వచ్చేసేస్తాము, అప్పటి వరకు మెయింటైన్ చేస్తావా రిషి, వసుధార ఎక్కడ అని ఎవరన్నా అడిగితే ఏం చెప్తావా అది ఇది అని అంటారు. నేను మేనేజ్ చేసేస్తాను మీరు వెళ్ళరండి అన్నట్లుగా అయితే ఇక వసుధార రిషి ఇద్దరు కూడా మూవీకి అయితే వెళ్తారనమాట. ఇక అప్పట్లో కాలేజ్ డేస్లో సాక్షితో మూవీకి వెళదాం అన్నప్పుడు జరిగిన ఇన్సిడెంట్స్ అన్ని మనసులో తలుచుకొని నవ్వుకుంటూ ఇక రిషిని కళ్ళల్లోనే చూస్తూ ఇక ఈ విధంగా మూవీ అయితే ఎంజాయ్ చేస్తారు. ఇక తర్వాత ఇక డిన్నర్ కూడా తినేసి ఇంటికి వచ్చేస్తారు. ఇక మను అయితే ఇక ఏంజల్తో మాట్లాడుకుంటా అక్కడ ఉంటాడనమాట. ఇక వసువుని పంపిస్తాడనమాట. వసువుని జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్ళమను అని చెప్పేసి, ఇక రేపు ఏం చేయాలో చెప్పాను కదా, నేను మళ్ళీ నైట్కి ఒకసారి మళ్ళీ మాట్లాడతానని చెప్పేసి అంటూ ఉంటాడు అనమాట. నెక్స్ట్ పార్ట్లో ఏం జరిగిందో మళ్ళీ మన ఛానల్ అయితే చూద్దాం. Please like and subscribe.